హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Tamannaah Bhatia, Vijay Varma breakup తర్వాత మొదటిసారి పరోక్షంగా స్పందించింది. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో అబద్ధాలు చెప్పే వారిపై తమన్నా చేసిన సంచలన వ్యాఖ్యలు బ్రేకప్కు కారణమా అనే చర్చకు దారితీశాయి. నెటిజన్లు ఈ కామెంట్స్ను విజయ్ వర్మను ఉద్దేశించే అని భావిస్తున్నారు. దాదాపు 2 దశాబ్దాలుగా ఇండియన్ సినీ ఇండస్ట్రీలో హీరోయిన్గా కొనసాగుతున్న తమన్నా భాటియా ఇప్పటికి వరుస అవకాశాలు అందుకుంటూ ఇండస్ట్రీలో దూసుకుపోతోంది. అయితే అలాంటి ఈ ముద్దుగుమ్మకి ఈ ఏడాది ఒక మర్చిపోలేని ఏడాది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఏడాది విజయ్ వర్మకి బ్రేకప్ చెప్పేసింది. ప్రేమలో ఉన్నవారికి బ్రేకప్ జరిగితే ఆ బాధ ఎంతలా ఉంటుంది అనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కొంతమంది అయితే డిప్రెషన్లోకి కూడా వెళ్తారు. సినిమా ఇండస్ట్రీలో ఉన్నవారికి ఇలా బ్రేకప్లు జరిగితే ఆ బాధ మర్చిపోవడానికి ఎక్కువ సినిమాలు చేస్తూ లేక ఫ్రెండ్స్, ఫ్యామిలీతో ఎక్కువగా గడుపుతూ ఉంటారు. అయితే ఈ ఏడాది తమన్నా కూడా అలాంటి సిచ్యువేషన్నే ఫేస్ చేసింది. తమన్నా తన బాయ్ ఫ్రెండ్ విజయ్ వర్మకి బ్రేకప్ చెప్పడంతో వార్తల్లో నిలిచింది. అయితే ఇప్పటివరకు విజయ్ వర్మతో బ్రేకప్ అయిన విషయాన్ని అధికారికంగా చెప్పకపోయినప్పటికీ తమన్నా, విజయ్ వర్మల మధ్య ఉన్న దూరంతో అందరికీ అర్థమైపోయింది. అయితే తాజాగా తమన్నా ఓ ఇంటర్వ్యూలో చేసిన కామెంట్లు దుమారం సృష్టిస్తున్నాయి. అంతేకాదు తమన్నా, విజయ్ వర్మల బ్రేకప్కు కారణం కూడా ఇదే కావచ్చు అని చాలామంది భావిస్తున్నారు. మరి ఇంతకీ తమన్నా ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పింది అనేది ఇప్పుడు చూద్దాం. తమన్నా తాజాగా బాలీవుడ్లో ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. అయితే ఈ ఇంటర్వ్యూలో తమన్నాకి ఓ షాకింగ్ ప్రశ్న ఎదురైంది. మీకు ఎలాంటి మనుషులు అంటే ఇష్టం ఉండదు, ఎలా ఉండకూడదు అని ప్రశ్న ఎదురైంది. తమన్నా ఏమాత్రం ఆలోచించకుండా, రెగ్యులర్గా అబద్ధాలు చెప్పేవారంటే నాకు అస్సలు నచ్చదు. కొంతమంది మొహం మీదే అబద్ధాలు చెప్పేస్తారు. అలాంటి వారిని నేను ఎప్పటికీ ఇష్టపడను. మన పక్కనే ఉంటూ ఎన్నో మాయమాటలు చెప్పి మనల్ని పిచ్చివాళ్లని చేస్తారు. అలాంటి వారిని ఎప్పటికీ సహించను. ఇలా రెగ్యులర్గా అబద్ధాలు చెబుతూ మోసం చేసే వారిని నేను హ్యాండిల్ చేయలేను అంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది తమన్నా. ప్రస్తుతం తమన్నా ఆ ఇంటర్వ్యూలో చేసిన కామెంట్లు నెట్టింట్లో దుమారం సృష్టిస్తున్నాయి. తమన్నా ఆ ఇంటర్వ్యూలో చేసిన కామెంట్లు బాయ్ ఫ్రెండ్ విజయ్ వర్మను ఉద్దేశించే అని. విజయ్ వర్మ తమన్నాతో రిలేషన్లో ఉన్నప్పుడు అలా ప్రవర్తించడం వల్లే తమన్నా విసిగిపోయి పరోక్షంగా ఈ కామెంట్లు చేసిందని మాట్లాడుకుంటున్నారు. అంతేకాదు తమన్నాతో విజయ్ వర్మ ఎన్ని అబద్ధాలు చెప్పి ఉంటే ఆమె ఈ మాటలు మాట్లాడుతుంది. అందుకే బాయ్ ఫ్రెండ్తో రిలేషన్ కట్ చేసుకుంది కావచ్చు అంటూ చాలామంది భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ తమన్నా ఇలా ఇంటర్వ్యూ ద్వారా పరోక్షంగా తన బ్రేకప్కి కారణం చెప్పేసింది అని మాట్లాడుకుంటున్నారు. ఇక తమన్నా, విజయ్ వర్మల ప్రేమాయణం Lust Stories 2 web series shooting సమయంలో జరిగినట్టు వార్తలు వినిపించాయి. అలా 2023లో వీరి మధ్య లవ్ స్టార్ట్ అయితే 2025 మొదట్లో వీరు విడిపోయినట్టు వార్తలు వినిపించాయి. తమన్నా బ్రేకప్ తర్వాత కూడా సౌత్, నార్త్లో పలు సినిమాలు చేస్తూ కొన్ని సినిమాల్లో స్పెషల్ సాంగ్లు కూడా చేస్తుంది.
ఇక తమన్నాతో బ్రేకప్ తర్వాత విజయ్ వర్మ దంగల్ బ్యూటీ ఫాతిమా సనా షేక్తో ప్రేమలో పడ్డారనే రూమర్లు వినిపించాయి. అంతేకాదు ఈ రూమర్లకు తగ్గట్టుగానే ఫాతిమా సనా షేక్, విజయ్ వర్మ ఇద్దరూ రెస్టారెంట్లకు వెళ్లడం, క్లోజ్గా ఫోటోలకు ఫోజులిచ్చిన వీడియోలు, ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. తమన్నా చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారాయి. విజయ్ వర్మతో తమన్నా బ్రేకప్కు ఇదే అసలు కారణం అని పలువురు భావిస్తున్నారు. ఈ వ్యాఖ్యలు సినీ వర్గాల్లో పెద్ద చర్చకు దారి.